ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ఏకనాథ భాగవతం 16వ రోజు పారాయణం 2వ అధ్యాయంలో 251 నుంచి 300వ వచనం వరకు. ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ రుక్మిణీ పాండురంగాభ్యా నమః. ఓం శ్రీ జనార్దనాయ నమః. స్నానం చేయటం వల్ల గంగ జగత్తును పవిత్రం చేస్తుంది. కానీ ఆ గంగ కూడా తన పాతకాలను పోగొట్టుకునేందుకు మీ చరణాలను కలవాలని కోరుకుంటుంది. మీ దర్శన లాభం అనేది ఒక చిక్స్వరూప గంగ అయి ఉంది. అది ఈ లోకంలో అత్యంత సమర్థురాలు. కేవలం దర్శనం వల్లనే భవ అంటే సంసారాన్ని నశింపచేస్తుంది. ఇక జనన మరణాలు ఎక్కడివి? ఈ మీ దర్శనం ముందు ఇక గంగ సంగతి ఏమిటి? ఈ మీ దర్శనం ముందు ఇక గంగ సంగతి ఏమిటి? తీర్థమహిమ కూడా దానికంటే ఎక్కువేం కాదు. తీర్థంలో సంసారాన్ని దూరం చేయటం అశక్యం. వాటి నాశనం మీ దృష్టితోనే సాధ్యమవుతుంది. అలాంటి అత్యంత పవిత్రతను తమ కృపాదృష్టితోనే పెంచుతారు. నేనైతే ఈరోజు అత్యంత పవిత్రునయ్యాను. ఎందుకంటే దీనదయాళురైన మీరు నాకు కలిశారు. అటువంటి పవిత్రులు కృపామూర్తులు అయిన వారి సాంగత్యం ఈరోజు నా భాగ్యం వల్లనే నాకు ప్రాప్తించింది.
సత్సంగ మహత్య వర్ణన చేసేటప్పుడు శృతులు కూడా మౌనం వహిస్తాయి. బ్రహ్మ స్వతహాగా నిధర్ముడై ఉన్నాడు. ఆయనకు తన ధర్మమేమిటో తెలియదు. సాధువుల నోటి నుంచి బ్రహ్మకి బ్రహ్మత్వం కలిగింది. ఈ సత్సంగం మహిమ చాలా గొప్పది, నిరుపమానమైనది. సత్సంగాన్ని ద్రవ్య నిల్వతో పోలుద్దామంటే ఆ నిల్వ అంతా అపహరించబడవచ్చు. కానీ సత్సంగం విషయాభోగాసక్తి ఎక్కువ అవుతుంది. అయితే స్వామి, సత్సంగం మాట అలా కాదు. అది నిర్విషయ నిరతిశయ సుఖం లభింపచేసేదై ఉంది. ఇంద్రియాలు లేకుండా స్వానందము, విషయాలు లేకుండా పరమానంద ప్రాప్తి అవుతుందని వారు బోధిస్తారు. అందువల్ల సాధువులు మహిమ అగాధం. సత్సంగం అర్ధ నిమిషం అయి జరిగినా ఆ యోగంతో సంసారం నశిస్తుంది. అందువల్ల సత్సంగ భాగ్యాన్ని భాగ్యశాలురైన సాధకులే తెలుసుకుంటారు. సంత చరణాల పట్ల ఎవరికి సద్భావన ఉంటుందో అటువంటి వారి పట్ల సాధు సత్పురుషులు సంతృప్తులవుతారు. కేవలం సంతుల సాన్నిధ్యం వల్లనే సంసారాసక్తి తనంత తానే వ్యర్థమైపోతుంది. నానా రకాలైన వికారాలు, విషయలంపటాలు వీటన్నిటి వల్ల సంసారం తీవ్రంగా బాధిస్తుంది. అటువంటి సంసారాన్ని నిరసింపచేసేందుకు సత్సంగమే ఒక రామబాణం లాంటి ఉపాయం. దీప సాంగత్యం ప్రాప్తించే కర్పూరం యొక్క కర్పూరత్వం ఎలా నశించిపోతుందో అదేవిధంగా సత్సంగం ప్రాప్తించగానే ఒక్క క్షణంలో సంసారం అంటే జనన మరణ పరంపరలు, దేహాత్మ బుద్ధి నివృత్తి అయిపోతాయి. అటువంటి మీ సాంగత్యం ఏ దైవకృపగా ఈరోజు ఆకస్మికంగా లభించింది? అయితే ఇప్పుడు జీవుల అత్యంత క్షేమాన్ని అంటే శాశ్వత కళ్యాణాన్ని ఎలా పొందుతారో అది చెప్పాలి. భాగవత ధర్మం అత్యంత క్షేమకరమని మీరంటే స్వామి, ఆ ధర్మానుక్రమణను సుసంగం చేసి నాకు చెప్పండి. భాగవత ధర్మాలన్నీ వినగల అధికారం మాకుంటే స్వామి, తాము మాకు ఆ భాగవత ధర్మం పూర్తిగా చెప్పండి.
ఆ భాగవత ధర్మఖ్యాతి చాలా విలక్షణమైనది. దానిని ప్రేమతో స్వీకరిస్తే శ్రీపతి సంతుష్టులయ్యి తాను సేవకునికి స్వాధీనమవుతారు. తాను అజన్ముడాననే ఖ్యాతిని శ్రీకృష్ణుడు వేదశాస్త్రాలలో ప్రదర్శించారు. కానీ ఆ భగవంతుడే భాగవత ధర్మం పైన ప్రేమతో భక్తుల గురించి అనేక జన్మలను సహిస్తాడు. ఇటువంటి ఆ భాగవత ధర్మాన్ని ఎవరైనా అనన్య భావంతో శరణ పొందితే వారికి నారాయణుడు ప్రసన్నులయ్యి తమ సర్వస్వాన్ని అర్పిస్తాను. ఇప్పుడు ఆ భాగవత ధర్మాన్ని వినే అధికారం ఒకవేళ నాకు లేకపోతే అప్పుడు నేను నిజంగా అనన్య భావంతో మిమ్మల్ని శరణ వేడుతాను. మరి మీరంతా కృపగలవారే. మీ వద్ద భూతదయ పరిపక్వ స్థితిలో ఉంది. మీరు దయాసముద్రులు. మీ యోగంతో దీనులు ఉద్ధరింపబడతారు. మీ పూర్వకృప ఉన్న చోట జనన మరణాల పేరు అనేది కూడా మిగలదు. అన్ని రకాల అధికారాలు సహజంగా ప్రాప్తిస్తాయి. అంటే మీ కృపా సామర్థ్యాన్ని మించింది ఏదీ లేదు. ఇది నిశ్చయంగా తెలుసుకుని నేను మిమ్మల్ని శరణ వేడుతున్నాను. జ్ఞానార్థినయి ఉన్నప్పుడు లజ్జింపవలసిన పనేముంది? ఆ కారణం మీ కృపతోనే నా కార్యం సఫలమవుతుందని ప్రార్థించి జనకుడు బ్రాహ్మణుల చరణరజాన్ని శిరసున ధరించాడు. జనక మహారాజు యొక్క వినమ్ర ప్రశ్నను విని ఆ 9 మంది ఆసాములు సంతుష్టులయ్యారు. ఆ కథనే నారదుడు స్వముఖతః వసుదేవునికి నిరూపిస్తున్నాడు. ఈ ప్రపంచం యొక్క స్థితిగతులను తెలుసుకునేవాడు హరిహరులకు ముద్దుబిడ్డ, నిజాత్మ జ్ఞానంతో పరిపూర్ణుడు అయిన ఆ నారదుడు వసుదేవునితో ఇలా అన్నాడు. వసుదేవ, జనకుడు ఈ రకంగా అడిగిన మా ఈ మార్మిక ప్రశ్నను విని ఆ మహానుభావులు ఎంతో సంతుష్టులయ్యారు. ఆ 9 మంది ఆసాములు కూడా సంతుష్టులయ్యి జనక మహారాజుని ధన్యుడు అని కొనియాడారు. యజ్ఞశాలలోని ఋత్వికులు, సభాసదులు ఈ పరమార్థ శ్రవణం కోసం అత్యంత ఉత్సాహం కలిగింది. వీరందరూ కూడా యోగ్యంగా ఆమోదించిన పిమ్మట ఆ 9 మంది సాములు మాట్లాడడం మొదలెట్టారు. జనకుడు అడిగిన 9 ప్రశ్నలు ఇలా ఎలా ఉంటారు?
9 ప్రశ్నలు ఈ కథకి ముఖ్య విషయాలై ఉన్నాయి. భాగవత ధర్మం ఎలాంటిది? భగవంతునికి భక్తులు ఎలా ఉంటారు? మాయ ఎలా ఆడిస్తుంది? దాని నుంచి అజ్ఞానులకు తరుణోపాయం ఎలా కలుగుతుంది? ఆ విధంగానే పరబ్రహ్మ ఎలా ఉంటుంది? కర్మ అనే పేరు దేనికి కలిగింది? అవతార చరిత్రల సంఖ్య ఎంత? ఆ భక్తులకు అధోగతి ఎందుకు ప్రాప్తిస్తుంది? ఏ యుగ ధర్మంలో ఏ ధర్మం ఉంది? వీటిని ఉత్తమ రీతిలో వివరించాలి అని అటువంటి 9 గొప్ప మార్మిక ప్రశ్నలను జనకుడు అడిగాడు. ఈ విధంగా జనకునిచే 9 ప్రశ్నలు వేయబడ్డాయి. ఆ 9 మంది ఆసాములు వరుసగా సమాధానాలు చెప్పారు. దానిలో మొదటి ప్రశ్నకు కవియే సమాధానం చెప్పడం ప్రారంభించాడు. రాజు అత్యంత క్షేమం అంటే అత్యంత శుభం ఎందులో ఉన్నదని అడిగాడు. ఆ విషయంలో కవి పరమజ్ఞాని అయి ఉన్నాడు. ఆయన అత్యంత క్షేమానికి మర్మమైన భాగవత ధర్మాన్ని వివరించడం ప్రారంభించాడు. అతను ఇలా అన్నాడు: రాజా, ఒక చమత్కారాన్ని గుర్తుంచుకో. మన సంకల్పమే మన శత్రువు. అదే శరీరంలో దేహబుద్ధి. 3.5 మూరల శరీరమే నేను అనే ఒక భావాన్ని పెంచి సంసార భయాన్ని మరింత అధికంగా దృఢం చేస్తుంది. ఎవరికి దేహబుద్ధి ఉండదో వారికి సుఖమంటూ ఉండనే ఉండదు. అటువంటి వారు సుఖ దుఃఖ శీతోష్ణ ఇత్యాది ద్వంద్వాలతో అది ఆది వ్యాధులనే మహాసాగరంలో మునిగిపోతారు. కారణం దేహబుద్ధి వద్ద దుఃఖాలు రాసులు పెట్టబడి ఉంటాయి. రాత్రింబగళ్ళు నాలుగు పక్కల నుంచి కూడా మహాభయం అనే భూతాన్ని పట్టుకుని ఉంటాయి. దేహమే నేను అనుకునే మానవులకి చింత అనే గొప్ప భయం ఉంటుంది. మమకారం ద్వారా సంకల్ప వికల్పాలు దెబ్బలే ఉంటాయి. దేహబుద్ధిలో అణుమాత్రం కూడా సుఖం లేకపోయినప్పటికీ ఎవరు దానిని సుఖమనుకుంటారో వారు మహామూర్ఖులు. దేహబుద్ధే దుఃఖాన్ని కలిగించేదై ఉంది. దీప సాంగత్యం చేసే కీటకానికి కేవలం దుఃఖమే ఉంటుంది. అయినప్పటికీ అది దానిని గట్టిగా కౌగిలించుకోవడానికి పరిగెత్తుతుంది. అలాగే దేహబుద్ధి విషయాల వద్దకు పరుగులు తీస్తుంది.
అలాగే దేహబుద్ధి చాలా చెడ్డదైనది. అది విషయాల మధురిమను పెంచుతుంది. అందువల్ల మహాభయం ఉత్పన్నమయ్యి జనన మరణాల పరిభ్రమణ అనివార్యం అవుతుంది. దేహబుద్ధి వద్ద నివారించలేని సంతాపం ఇంతగా ఉంది. దేహబుద్ధి వద్ద గొప్ప పాతకం ఉందని ఎవరు తెలుసుకుంటారో వారు అనుతాపం పెట్టుకోవడం వల్ల విషయాలన్నీ తిలమాత్రం కూడా చిక్కుకోరు. విషయాల పట్ల ఇచ్ఛను పెట్టుకొని ఉంటే కోట్లాది జనన మరణాలను సహింపవలసి ఉంటుందన్న భయంతో వారు విషయాలను వదిలేస్తారు. అత్యంత నియమంతో ఇంద్రియాలలోని దానిని బంధింపచేస్తారు. కానీ ఇంద్రియాలను లోపల బంధించినా అవి బంధింపబడవు. విషయాలను వదిలేద్దామన్నా వదలవు, మళ్ళీ మళ్ళీ ఉపద్రవం కలిగిస్తాయి. అందువల్లనే వేదాలలో హరిభక్తి ప్రకటం కాబడి ఉంటుంది. దీనిలో ఇంద్రియాలను బంధింపచేసే అవసరం ఉండదు. విషయాసక్తి తనంత తానే ఆగిపోతుంది. ఓ రాజాధిరాజా, ఇంతటి అద్భుతమైన సామర్థ్యం హరిభక్తిలో ఉందని బాగా గుర్తుంచుకో. యోగులు ఇంద్రియాలను బంధించగలుగుతారు, కానీ భక్తులు ఆ ఇంద్రియాలనే భగవంతుడి భక్తి వద్దకు తీసుకువస్తారు. యోగులు ఏ విషయాలను వదిలేస్తారో వాటినే భక్తులు భగవంతుడికి అర్పిస్తారు. యోగులు ఏ విషయాలను త్యాగం చేస్తారో కానీ ఆ త్యాగంతో దేహానికి దుఃఖం కలుగుతుంది. భక్తులు ఈ విషయాన్నే భగవంతునికి అర్పించడం వల్ల వారు నిత్యముక్తులు అవుతారు. కొందరు వికల్పంగా ఉండేవారు అది సాధ్యం కాదని అంటారు. అందువలన అక్కడ కాయేన వాచ అనే కృష్ణార్పణ జ్యోతుక్త శ్లోకం చెప్పబడి ఉంది. ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు, ప్రాణాన్ని కూడా భగవంతుడికి అర్పించాలి. ఇదే సంపూర్ణమైన భాగవత ధర్మం. దీని పేరే ముఖ్య భజన. ఇప్పుడు 11 ఇంద్రియ వృత్తులను భగవద్భక్తి వద్దకు ఎలా తేవాలో దానిని ఓ రాజా నీకు సంక్షిప్తంగా చెప్తాను, విను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.